హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఏడు శనివారాల పూజ రెండో వారం చేసుకున్నానండి. పోయిన వారము పూజ స్టార్ట్ చేసుకున్నాను. శ్రావణ మాసం శనివారంతో పూజ మొదలు పెట్టుకొని ఈరోజు రెండో శనివారం పూజ చేసుకున్నానండి. ఈ పూజ ఏడు శనివారాల పూజ మనం చేసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుందండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది పిండి ప్రమిదలండి. పిండి ప్రమిది అలాగే ఏడు వత్తులు అయితే వేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ బియ్యపిండి అలాగే అరటిపండు, బెల్లం, ఆవు నెయ్యి కలుపుకొని నేను దీపాన్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ పిండి ప్రమిది ఈ పూజకి చాలా శ్రేష్టం అండి. బియ్యపిండిలో కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి, అరటిపండు కలుపుకొని ప్రమిదనైతే తయారు చేసుకోవాలి. అరటిపండు అవి నలుపుకొని కొద్దిగా వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేసుకొని ప్రమిదను రెడీ చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా పిండి తడుపుకోవాలండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా ప్రమిద కోసం పిండి తడుపుకోవాలి. నాకు ఇక్కడ రెండవ వారం కాబట్టి రెండు ప్రమిదలు చేసుకుంటున్నాను. ఈ పూజ మొదలు పెట్టుకున్నప్పుడు మొదటి వారము ఒక ప్రమిద, రెండో వారం రెండు ప్రమిదలు, మూడో వారం మూడు, అలాగా ఒక్కొక్క ప్రమిదను పెంచుకుంటా పిండి ప్రమిదను ఏడు వారాలు ఏడు ప్రమిదల వరకు చేసుకోవాలండి. స్వామి వడ్డీ కాసుల వారు కాబట్టి ఎనిమిదో వారము మనము చేసుకోవాలి. ఎనిమిదో వారంతో పూజ కంప్లీట్ చేసుకోవాలండి. ఈ ఏడు శనివారాల పూజను చక్కగా పగుళ్ళు లేకుండా నున్నగా వచ్చేటట్టు, ఎక్కడ పగుళ్ళు ఉంటే మనకి ఆయిల్ కారిపోతుంది కదండి, అందుకే జాగ్రత్తగా చూసుకుంటా వేళ్ళతో ఈ విధంగా ప్రమిదనైతే రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇక్కడ గంధంతో నామాలు బొట్టుగా దిద్దుకుంటున్నానండి. ఈ పూజ నేను ఆల్రెడీ ఇంతకుముందు చేసుకొని కంప్లీట్ చేసుకున్నానండి. మళ్ళీ ఈ శ్రావణ మాసంలో మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఆ ఆపద మొక్కులవాడు ఏడుకొండల వాళ్ళు మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తారండి. అంతా మంచి జరుగుతుంది. ఈ విధంగా గంధంతో కుంకుమతో దీపాన్ని అయితే అలంకరించుకున్నాను. ఈ పూజకి మనం ఇంకా వేరేగా కథ కానీ అట్లా ఏమి ఉండదండి. నార్మల్గా మనం ఈ పిండి ప్రమిది చేసుకొని నువ్వుల నూనె వేసుకొని ఏడు ఒత్తులను ఒక వత్తుగా చేసుకోవాలండి.
ఈ విధంగా రెండు దీపాలను రెడీ చేసుకున్నాను. వత్తులు వేసి నువ్వుల నూనె పోసుకొని పూజకి అన్నీ రెడీ పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇక్కడ నాకు రెండో వారం కాబట్టి రెండు దీపాలను రెడీ చేసుకున్నా. ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. మూడో వారం మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అట్లాగా ఈ వడ్డీ కాసుల వారి స్వామి కాబట్టి ఒక వారం అయితే ఎక్స్ట్రా చేసుకోవాలండి. ఈ ఏడు శనివారాల పూజ అయినా ఎనిమిదో వారం కంప్లీట్ చేసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఇదే విధంగా ప్రతి వారం స్వామికి దీపాన్ని అయితే రెడీ చేసుకొని పూజ చేసుకోవాలండి. తులసి దళాలతో, పువ్వులతో గోవిందనామాలు చదువుకుంటూ అర్చన చేసుకోవాలి. ఏకవతితో దీపాలను వెలిగించుకొని పూజను ప్రారంభించుకొని పుష్పాలతో, తులసి దళాలతో స్వామికి అర్చన చేసుకొని, మనకి ఏ పూజకైనా విఘ్నేశ్వరుడు విఘ్నాలకు అధిపతి కదండి. అందుకే ఆ విఘ్నేశ్వరుని ప్రతిమ అలాగే లక్ష్మీ స్వరూపమైన అమ్మవారి ప్రతిమను కూడా పూజలో ఉంచుకోవాలండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిమను ఉంచుకొని నేను అర్చన ప్రారంభించుకున్నాను. అలాగే పసుపు గౌరమ్మను కూడా చేసుకొని ఉంచుకొని తర్వాత పూజ అయిన తర్వాత ఆ పసుపు గౌరమ్మను మనం చెంపలకి పెట్టుకొని సూత్రాలకు కూడా బొట్టుగా పెట్టుకోవాలండి. అదేవిధంగా పూజ పూర్తయిన తర్వాత సాయంత్రం ఈ మనం వెలిగించుకున్న చలిమిడి ప్రమిద ఉంది కదండి, ఆ ప్రమిద చిన్న ముక్కని మనం ప్రసాదంగా నైవేద్యంగా తీసుకోవాలి, తప్పనిసరిగా తీసుకోవాలండి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజనలోల గో దశరథ నందన గోవింద, దశముఖవర్ధన గోవింద, పక్షివాహన గోవింద, పాండవవన ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధికల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, శ్రితజన పాలక గోవింద, దరిద్రజన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గో.
గోవిందనామాలు చదువుకున్న తర్వాత స్వామివారికి హారతి అలాగే నైవేద్యాన్ని సమర్పించాలండి. నైవేద్యం అనేది మన శక్తి కొలది ఏ ఒక్క నైవేద్యం పెట్టినా సరిపోతుందండి. ఇన్ని రకాలు చేయాలి, అన్నీ చేయాలి అని ఏమీ లేదండి. మన శక్తిని అనుసరించి నైవేద్యం పెడితే సరిపోతుంది. స్వామివారిని పుష్పాలు తులసి దళాలతో అర్చించినా సరిపోతుందండి. ఈ విధంగా అందరూ పూజ చేసుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. గోవింద గోవింద.